నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైనటువంటి నామములో పాఠకులందరికీ మా హృదయపూర్వక వందనాలు. మత్తయి సువార్త రెండో అధ్యాయము ఒకటి రెండు వచనాలను మనం గనక చదివినట్లయితే, రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయన్ను పూజింపవచ్చితమని చెప్పిరి. హేరోదు రాజును రోమా సామ్రాజ్యం తమ తరపున యూదుల రాజుగా నియమించింది. అతడు హేరోదీయులకు పితామహుడుగా పిలువబడతాడు. అతని యొక్క రాజ్య పరిపాలనలో నలభై సంవత్సరాల తరువాత యేసు ప్రభు యొక్క పుట్టుక జరిగింది. మత్తయి సువార్తలో మనం ఎప్పుడైతే ఆయన్ను దావీదు కుమారునిగా ప్రస్తావించబడటం చూస్తామో అప్పుడు మత్తయ్య చరిత్ర యొక్క సత్యాన్ని బయలుపరచుచు దావీదు సంతానమే ఇశ్రాయేలు రాజ్యాన్ని ఏలేది అని నిరూపిస్తాడు. అంత మాత్రమే కాదు, తూర్పు నుండి వచ్చిన కొందరు జ్ఞానులు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని ప్రశ్నించారు. ఒక రాజుగా ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి మరొక రాజును గురించి అడగటం ప్రియులారా, అదేదో వారి యొక్క మూర్ఖత్వంలాగా అనిపిస్తుంది కదా. అయినప్పటికీ ఈ జ్ఞానులు ఎవరంటే దానియేలు యొక్క బోధనను అనుసరిస్తూ వారు యూదుల రాజు కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు. ఆయన కేవలం యూదులకు రాజు మాత్రమే కాదు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సర్వ సృష్టికి రాజు. ఈ రాజు మానవ యొక్క పాపభారాన్ని తానే మోసి ఆ కలువరి శిలువలో పాపశిక్షను అనుభవించటానికి మరియు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారికి రక్షణ ఇవ్వటానికి వచ్చాడు. ఆయన యందు ఎందరు విశ్వాసం ఉంచుతారో వారికి దేవుని పిల్లలు అయ్యేటువంటి అవకాశము ఆయన ఇచ్చాడు. మీరు కూడా ఆ రాజులకు రాజును ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షించబడతారని మేము మా దేవునికి మిమ్మల్ని గురించి ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మను దీవించునుగాక.